మరి ముఖ్యంగా బాలబాలికలు, బిడ్డలు చాలా బాగా ఆరోగ్యకరంగా ఈ డ్యాన్స్ ఇక్కడ కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమం చేశారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తా ఉన్నాం. మరి ఈ వనమహోత్సవ కార్యక్రమం అనేది దాదాపుగా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఉంది. దాదాపుగా 84, 85లో కూడా ఈ కార్యక్రమం చేశాం. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసేవాళ్ళం. ఎక్కడైనా కానీ ఫారెస్ట్ కాపాడాలి, కన్జర్వేషన్ కాపాడాల్సిన అవసరం ఉంది. మరి రాను రానికి జనాభా పెరిగిపోయింది, అవసరాలు పెరిగిపోయినాయి, రాజస్థితి పెరిగిపోయింది. మనకు చాలామంది ఫారెస్ట్ ఆఫీసర్లు చదివి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది నాకన్నా చాలామంది చిన్నవాళ్ళు ఉన్నారు. నంద్యాల నుంచి కర్నూలు పోయే వరకు కూడా ఇటుపక్క అటుపక్క అన్ని చింత చెట్లు ఉండేటివి. ఎన్ని కిలోమీటర్లు ఉందో నంద్యాల కర్నూలు అన్ని కిలోమీటర్లు కూడా చెట్లు ఉండేటివి. ఇప్పుడు చాగలమర్రి వరకు కూడా మన జిల్లా వరకు కూడా దాదాపుగా స్టేట్ సెలక్షన్ ఉండేది. మరి వారికి రమణయ్య గారికి బాగా భక్తి ఉండేది. ఎందుకంటే రాజకీయంగా అయితే స్థానికంగా ఉండేవారు డిఎఫ్ఓలు అయితే ఇక్కడ దీనికి సంపదను కాపాడలేరు కాబట్టి ఆమె కొత్తగా ఐఎఫ్ఎస్ అని చెప్పి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అని ఏర్పాటు చేసి ఈ ఖనిజ సంపదను కాపాడాలా, దీన్ని కాపాడకపోతే ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ పోతుంది అని చెప్పి అమెండ్మెంట్ తీసుకొచ్చి పార్లమెంట్లో పాస్ చేసి, ఇదే కాకుండా ఐరన్ కానివ్వండి, అబ్రకం కానివ్వండి, కోల్ కానివ్వండి, కాబట్టి ఆ రోజు ఆ సంపద నిలబడిపోయింది. లేకపోతే ఈ సంపద నిలబడేది కాదు ఇంతవరకు. దాదాపుగా నంద్యాల టేకు కానీ, అదే కానీ రోజువుడ్ కానీ, రెడ్ శాండిల్ కానీ ఉండేది కంప్లీట్గా కనుమరుగు అయిపోయింది. నేను మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 40 సంవత్సరాల క్రితం అన్ని పుష్కలంగా ఉండేటివి. డిపోలు పెట్టి డిపోల్లో ఓపెన్గా అమ్మేవాళ్ళు. ఆ రోజుల్లో సరే మా నాయకుల గురించి మనం నేను చెప్పాల్సిన అవసరం లేదు. I don't want tell about them. అసలు ఎందుకు పోయింది, ఏం కథ అనేది నేను అన్నీ చూశాను. నా ముందు ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు రిటైర్ అయిపోయారు. మన కర్తవ్యం, మన బాధ్యత. ఇందాక చెప్పారు డిఎఫ్ గారు, కలెక్టర్ గారు, చిన్న పిల్లవాడిని ఏ రకంగా సాకుతాం ఆ రకంగా సాకాలి. సంజీవ్ నగర్ కానీ, పద్మావతి నగర్ కానీ, శ్రీనివాస్ నగర్ కానీ అన్ని చెట్లు పెంచాం. ఒక చెట్టు మిగిలిందే? మన కౌన్సిలర్ల బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత, అధికారుల బాధ్యత, ఒక్కటి కాదు సమిష్టి అందరిది బాధ్యత. అందరూ కూడా కలిసికట్టుగా కాపాడితేనే ఇల్లు కట్టుకుంటా ఉన్నాం, మన ఇంట్లో చెట్లు పెట్టుకుంటాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అంటే 1999, 2000 అనుకుంటాను, జైన్ గారు ఉన్నారు. ఆయన హైదరాబాద్ చంద్రబాబు దగ్గర గైడెన్స్గా ఉన్నాడు. ఇక్కడ బహుశా చేశామంటే రాక్ ఫిల్లింగ్ ట్యాంక్స్ ఏర్పాటు చేయాలి ఫారెస్ట్లో. రాక్ ఫిల్లింగ్ ఎంతైతే కొండ నుంచి నీళ్లు ప్రవహిస్తాయో అక్కడక్కడ మన రాళ్ళు పెడితే అవి రీఛార్జ్ అవుతూ ఉంటాయి. రాక్ ఫిల్లింగ్ డ్యామ్ ఏర్పాటు చేయాలా. కాబట్టి ఫారెస్ట్ ఏరియా తిరుగుదామని చెప్పి తిరిగాం. ఆ రోజు డిఎఫ్ఓ గారు చెప్పారు, సార్ ఈ డోనంతా ఊరే లేదు సార్, ఈ మొత్తం కూడా ఫారెస్ట్ అంటే ఆ రోజుల్లో. మీకు తెలుసా? మీకు దాంట్లో మనకు తెలుసు. కానీ ఆ రోజు డిఎఫ్ఓ గారు చెప్పారు, కన్జర్వేటర్ గారు, ఇదంతా ఫారెస్ట్ సార్, ఊరే లేవు ఇవన్నీ, కానీ మొత్తం అన్ని ఊర్లు అయిపోయినాయి.